హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. So ఈ రోజు ఈ వీడియో ఎందుకోసం చేస్తున్నామంటే, సైనిక్ స్కూల్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటని చెప్పి చాలా మంది పేరెంట్స్ అనే వాళ్ళు కాల్స్ చేసి అడుగుతున్నారు. సో ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే కాల్స్ చేస్తున్నారో ఈ నెంబర్ అనేది అడ్మిషన్ పర్పస్ అండి. సో అక్కడ లిఫ్ట్ చేసే వాళ్ళు సరైన ఆన్సర్ అయితే చెప్పలేకపోతున్నారు అనమాట. సో చాలా సఫర్ అవుతున్నారు పేరెంట్స్ అనే వాళ్ళు. అట్ that same time ఇక్కడ అడ్మిషన్ డిపార్ట్మెంట్లో కూర్చునే వాళ్ళు కూడా. ఎందుకంటే మనకి సైనిక్ స్కూల్ నోటిఫికేషన్ అనేది లాస్ట్ ఇయర్ వరకు చూసుకున్నట్లయితే మనకి నవంబర్ కల్లా నోటిఫికేషన్ అనేది వచ్చేసేది. సో డిసెంబర్ సిక్స్టీన్ కల్లా మనకి క్లోజ్ అయిపోయేది. డిసెంబర్ ట్వంటీ అయితే ఇంకా అప్పటికి మనకి పేమెంట్స్ ఆప్షన్ కూడా క్లోజ్ చేసేసేవారు అనమాట. సో మనకి జనవరిలో మనకి ఎగ్జామినేషన్స్ అనేవి ఉండేవి. సో ఫస్ట్ వీకెండ్లోనే మనకి ఎగ్జామ్స్ అనేవి అయిపోయేవి అనమాట. బట్ ఇప్పుడు ఏమవుతుందంటే సైనిక్ స్కూల్ నోటిఫికేషన్ అనేది ఇప్పటికొచ్చి కూడా మనకి రాలేదు. సో చాలా మంది పేరెంట్స్ అనేవాళ్ళు రెగ్యులర్గా కాల్స్ చేస్తున్నారు అనమాట. సో దేని గురించి అయితే మనం ఈ రోజు మాట్లాడుకుందాం. Okay, so first of all నా పేరు Bhagya raju. గత టెన్ ఇయర్స్గా నేను NAVODAYA, సైనిక్ స్కూల్, ఆర్ఎంఎస్కి సంబంధించి ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. ఈ పది సంవత్సరాల కాలంలో మన ఇన్స్టిట్యూట్ నుంచి చాలా మంది స్టూడెంట్స్ అనేవాళ్ళు సైనిక్ స్కూల్ అలాగే నవోదయకి సెలెక్ట్ అవ్వడం అయితే జరిగింది. ఓకే, మీకు ఈ వీడియో గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న అప్డేట్ అండి. మన Annapurna Academy నుంచి NAVODAYA మరియు సైనిక్ స్కూల్కి ప్రిపేర్ అయ్యే పిల్లలకి so course short term batches అయితే మనం స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి చూసుకున్నట్లయితే మరొక సిక్స్టీ డేస్లో మనకి Navodaya examinations and Sainik school examinations అనేవి అవుతాయి కాబట్టి సో ఈ షార్ట్ టర్మ్ పీరియడ్లో మనకి ఏంటంటే సో చాలా మంది స్టూడెంట్స్ అనే వాళ్ళు నవోదయకి ప్రిపేర్ అవుతుంటారు, సైనిక్ స్కూల్కి ప్రిపేర్ అవుతుంటారు. సో ఈ లాస్ట్ సిక్స్టీ డేస్లో ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి ఏంటనేది వాళ్ళకి తెలియదు. సో పర్టికులర్గా వాళ్ళు సో ఎగ్జామినేషన్స్ అనేవి అటెండ్ అవ్వడానికి వాళ్ళ దగ్గర సరైన మెటీరియల్ కూడా ఉండదన్నమాట. సో మేము ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది ఈ షార్ట్ టర్మ్ బ్యాచ్లో. At that same time last thirty days ఏదైతే ఉంటుందో థర్టీ డేస్లో మేము గ్రాండ్ టెస్ట్ సెషన్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మేము స్టార్ట్ చేస్తాం. సో తొందరలోనే దాని గురించి అప్డేట్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. Okay, so first of all మనం చూసుకున్నట్లయితే Sainik school notification two thousand twenty five సంబంధించి నోటిఫికేషన్ అనేది మనకి ఇంకా రాలేదు. దీనికి సంబంధించి ఫస్ట్ రీజన్ ఏంటంటే సో పేరెంట్స్ అందరికీ తెలిసిందే, సో తెలియని వాళ్ళు కూడా మరొకసారి చెప్తున్నానండి. సో లాస్ట్ ఇయర్ మనం చూసుకున్నట్లయితే సో కొత్తగా సైనిక్ స్కూల్స్ అనేవి మనకి రావటం అయితే జరిగింది. సో టోటల్గా ఇప్పుడు చూసుకున్నట్లయితే న్యూ సైనిక్ స్కూల్స్ మనకి అరౌండ్ మనకి ఫార్టీ స్కూల్స్ అనేవి అయిపోయాయి అనమాట. లాస్ట్ మనం చూసుకున్నట్లయితే థర్టీ త్రీ స్కూల్స్ దగ్గరగా మనకి ఏంటంటే కొత్తగా యాడ్ అవటం అయితే జరిగింది. సో దీని కారణంగా ఏంటంటే మనకి ఇంతకు ముందు ఏదైతే సైనిక్ స్కూల్కి సంబంధించిన అడ్మిషన్ మనం చూసుకున్నట్లయితే ఈ కౌన్సిలింగ్ రౌండ్స్ అయ్యేలోపే మనకి ఏంటంటే సో సీట్స్ అనేవి ఫిల్ అయిపోయేవి. సో నవంబర్ కల్లా కూడా అంతా ఫ్రీ అయ్యేది. సో మనకి నవంబర్కి మనకి సో నోటిఫికేషన్ అనేది వచ్చేసేది అనమాట. కాకపోతే ఇప్పుడు ఏమైందంటే సైనిక్ స్కూల్కి సంబంధించి కొత్త స్కూల్స్ అనేవి రావడంతో సో ఈ కౌన్సిలింగ్ రౌండ్స్ ఏవైతే ఉన్నాయో ఈ కౌన్సిలింగ్ రౌండ్స్లో కూడా మనకి సో సీట్స్ అనేవి ఫిల్ అవ్వట్లేదు. సో అందుకోసం అని చెప్పేసి సో ఈ కౌన్సిలింగ్ రౌండ్స్ మధ్యలోనే ఆపేశారనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే అప్లై చేసుకోవడం జరుగుతుంది, కానీ సో అప్లై చేసుకున్న తర్వాత సీట్ వచ్చిన తర్వాత చాలా మంది పేరెంట్స్ అనే వాళ్ళు సో ఆ స్కూల్స్ని రిజెక్ట్ చేయడం అయితే జరిగేది. సో దీని కారణంగా ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా ఫిల్ అయిపోయాయి, కానీ ఏవైతే కొత్తగా వచ్చిన ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ స్కూల్స్లో అడ్మిషన్స్ అనేవి కంప్లీట్ అవ్వలేదు. సో దీని కారణంగా ఏంటంటే మనకి ఆఫ్లైన్లో మనకి ఈ కౌన్సిలింగ్ రౌండ్స్ ఈ సంవత్సరం మనకి సో స్టార్ట్ చేయడం అయితే జరిగింది. దీని కారణంగా మనకి ఏమైందంటే అడ్మిషన్ ప్రాసెస్ అనేది చాలా లేట్ అయిపోయిందండి. సో అడ్మిషన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే లాస్ట్ పదో నెల వరకు కూడా మనకి ఏంటంటే అడ్మిషన్ ప్రాసెస్ అనేది రన్ అయ్యేది అనమాట. సో ఇంతకుముందు మనకి ఆఫ్లైన్ ఏదైతే ఎవరైతే లాస్ట్ ఇయర్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకున్నారో ఈ కౌన్సిలింగ్ సంబంధించి వాళ్ళకైతే డిసెంబర్ మంత్ వరకు కూడా ఈ కౌన్సిలింగ్ రౌండ్స్కి సంబంధించి డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనకేంటంటే లాస్ట్ టెన్ రౌండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆఫ్లైన్ రౌండ్స్ అన్ని కూడా మనకి లాస్ట్ మంత్ కంప్లీట్ అయ్యాయి. సో ఇప్పుడిప్పుడే మనకి అడ్మిషన్కి సంబంధించి ప్రాసెస్ అనేది అంతా కూడా కంప్లీట్ అవుతుంది. ఓకేనా. సో దానివల్లే మనకి ఏంటంటే సైనిక్ స్కూల్కి సంబంధించిన న్యూ ఏదైతే మనకి నోటిఫికేషన్ ఉంటుందో నోటిఫికేషన్ రాలేదన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ సైనిక్ స్కూల్ సొసైటీ నుంచి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలిసినంత వరకు మీకు చెప్పడం అయితే జరుగుతుంది. నేనైతే ఏదైతే ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేశానో అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నేనైతే చెప్పడం జరుగుతుంది. సో ఇంతకు ముందే మీకు చెప్పాను, మనకి ఇంతకు ముందు చూసుకున్నట్లయితే old Sainik school, new Sainik schools అనేవన్నీ ఉండేవి. సో ఇప్పుడు ఏంటంటే టోటల్గా అన్ని స్కూల్స్ కలిపి మనకి చాలా ఎక్కువ అయిపోయాయి అనమాట. సో లాస్ట్ ఇయర్ దీన్ని చూసిన దాని ప్రకారం ఏంటంటే సో స్టూడెంట్స్ అనేవాళ్ళు ఎంతమంది రాశారో దానికన్నా స్కూల్స్ అనేవి ఎక్కువయ్యాయి. సో రిజెక్ట్ చేసే స్కూల్స్ అనేవి ఎక్కువైపోయాయి. ఎందుకంటే అన్ని స్కూల్స్ కూడా సైనిక్ స్కూల్కి సంబంధించి సో వాళ్ళు ఏదైతే అప్లై చేసుకున్నారో దానికి గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్క స్కూల్ కూడా సైనిక్ స్కూల్ అయిపోయింది. సో తద్వారా ఏంటంటే సో చాలా మంది పేరెంట్స్ అనే వాళ్ళు ఏవైతే న్యూ సైనిక్ స్కూల్స్ ఉన్నాయో న్యూ సైనిక్ స్కూల్ స్కూల్స్ గురించి సరిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలియకపోవడం వల్ల వాళ్ళు ఇన్ టైంలో జాయిన్ అవ్వలేకపోయిన వాళ్ళు కొంతమంది అయినట్లయితే సో స్కూల్స్ చూసి రిజెక్ట్ చేసుకునే వాళ్ళు చాలా మంది అయిపోయారు. సో స్టిల్ ఇప్పటికీ చూసుకున్నా సరే సో చాలా స్కూల్స్లో మనకి ఏంటంటే అడ్మిషన్స్ అనేవి అవ్వలేదు, ఈ కౌన్సిలింగ్ రౌండ్స్ అయితే అయిపోయాయి. ఓకేనా. సో మీకు అందరికీ తెలిసిందే, ఎవరైతే సైనిక్ స్కూల్కి సంబంధించి సో రెగ్యులర్గా ఫాలో అవుతుంటారో సో ప్రీవియస్లీ మనం చూసుకున్నట్లయితే so two hundred ten, two hundred, one ninety ఇంతవరకు వచ్చేటప్పటికి మనకి సైనిక్ స్కూల్కి సంబంధించిన మార్క్స్ అనేవి ఎనఫ్ అయిపోయాయి మనకి. కాకపోతే ఈ ఇయర్ ఏంటంటే హండ్రెడ్ హండ్రెడ్ కన్నా బిలో వచ్చే మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా సో మా స్కూల్లో మేము జాయిన్ చేసుకుంటాము రండి అని చెప్పేసి మెయిల్స్ పంపించే స్థాయికి అయితే మనకి సైనిక్ స్కూల్స్ అయితే వచ్చేసాయి. Because ఎందుకంటే గవర్నమెంట్ సైనిక్ స్కూల్స్తో పాటు ప్రైవేట్ స్కూల్స్ కూడా వచ్చి కలిసిపోవడంతో. ఓకేనా. సో ఇప్పుడు ఏంటంటే హండ్రెడ్ మార్క్స్ కన్నా తక్కువకి వచ్చిన వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు చాలా మంది నాకు తెలిసి టైం పాస్కి రాస్తుంటారు.
అటువంటి వాళ్ళకి మెయిల్స్ పంపించిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఏదైతే ఫీజు ఉంటుందో ఫీజుకి భయపడిపోయి జాయిన్ అవ్వడం మానేస్తున్నారు. సో అందువల్ల ఏంటంటే న్యూ సైనిక్ స్కూల్స్లో మనకి అడ్మిషన్స్ అనేవి కంప్లీట్ అవ్వలేదు స్టిల్ ఇప్పటికీ కూడా, ఓకేనా. సో ఇప్పటికీ కూడా మనకి ఎటువంటి ఏవైతే మనకి అడ్మిషన్స్ ఉన్నాయో పూర్తి కాలేదన్నమాట. సో దీని ద్వారా ఏంటంటే నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్లో ఏవైనా మార్పులు చేయాలా లేదా అనేది కంప్లీట్గా వాళ్ళు ఒకసారి చూసుకొని ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసే అవకాశం అనేది ఉంటుంది. సో ఈ మంత్ అయితే మనకి నోటిఫికేషన్ అయితే రాదండి. సో క్లియర్గా మీకు చెప్తున్నాను. సో డిసెంబర్ మంత్లోనే మనకి నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఎవరైతే సైనిక్ స్కూల్కి సంబంధించి అప్లై చేద్దాం అనుకుంటున్నారో ఆ పేరెంట్స్ అండ్ పిల్లలకి ఈ వీడియో అనేది ఫార్వర్డ్ చేయండి. స్టూడెంట్స్ మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను, పేరెంట్స్ మీకు కూడా. సో నోటిఫికేషన్ అనేది సో ఇంకా ఉన్నది మనకి సో ఇంకో ఫోర్ డేసే కాబట్టి మంత్ అనేది సో అప్రాక్సిమేట్లీ సో ఈ మంత్లో మనకు వచ్చే ఛాన్స్ అనేది చాలా తక్కువ. సో వచ్చినా రావచ్చు. కాకపోతే ఏంటంటే డిసెంబర్ ఫస్ట్ వీకెండ్ ఒకవేళ మిస్ అయితే డిసెంబర్ సెకండ్ వీకెండ్లో వల్ల మనకి ఏంటంటే ఈ నోటిఫికేషన్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రావటం అయితే జరుగుతుంది, రైట్. అండ్ ఇప్పటి నుంచి మనం చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తుందో, నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా వన్ మంత్ మీకు అప్లై చేసుకోవటానికి టైం ఉంటుంది. సో ఫర్దర్గా ఇంకేంటంటే ఇంకొక టూ నుంచి ఫోర్ డేస్ పేమెంట్ అనేది మీరు చేసుకోవటానికి లేదా కరెక్షన్ విండో అనేది సో మీకు అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో టోటల్గా చూసుకున్నట్లయితే ముప్పై మూడు ముప్పై నాలుగు రోజులు అనేది మనకి ఏంటంటే ఈ నోటిఫికేషన్ అనేది రన్ అవటం అయితే జరుగుతుంది, ఓకేనా. సో అక్కడ నుంచి ఎగ్జాక్ట్గా మనకి ఇంకొక సో థర్టీ డేస్, ఓకేనా. సో థర్టీ డేస్లో మనకి ఎగ్జామినేషన్స్ అవుతాయి కాబట్టి సో మనకి ఎగ్జామినేషన్స్ ఎప్పుడు అవుతాయంటే సో జనవరి మంత్ ఎండింగ్లో వచ్చే సండే అయినా, సో లాస్ట్ సండే. ఇంతకు ముందు మనకి ఎగ్జామినేషన్ ఎప్పుడయ్యేది? ఫస్ట్ సండేలో అయ్యేది. సో ఈసారి ఏంటంటే నాకు తెలిసినంత వరకు మీకు చెప్తున్నాను, సో లాస్ట్ సండే మనకి ఎగ్జామినేషన్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదు అనుకున్నట్లయితే ఫిబ్రవరిలో వచ్చే ఫస్ట్ సండే అయినా సరే ఎగ్జామినేషన్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. అండ్ ఫైనల్లీ ఇదేంటంటే మనకి నోటిఫికేషన్ వచ్చేంత వరకు కూడా మీకు ఏంటంటే ఒక రఫ్గా ఒక అవగాహన రావడం కోసం మాత్రమే ఇవి మీకు చెప్పడం అయితే జరిగిందండి. సో నోటిఫికేషన్ వచ్చి రాగానే విత్ ఇన్ నెక్స్ట్ మినిటే మీకు ఏంటంటే నోటిఫికేషన్ సంబంధించి కంప్లీట్ వీడియో అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. సో అప్పుడైతే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి కాబట్టి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయినట్లయితే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేవి రావటం అయితే జరుగుతుంది. సో స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ మీకు అందరికీ చెప్పేది ఏంటంటే సో దయచేసి మీరు రెగ్యులర్గా కాల్స్ చేయడం వల్ల ఏంటంటే సో వాళ్ళు పర్టికులర్గా ఒక డేట్ అనేది చెప్పలేకపోతున్నారు అనమాట. ఎవరైతే అడ్మిషన్ అక్కడ ఉంటారో వాళ్ళు మీకు చెప్పలేకపోతున్నారు. Because ఎందుకంటే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, వాటి డేట్స్ అనేవి పర్టికులర్గా ఎవరికి తెలియదు. సో కొంతమంది పేరెంట్స్ అనేవారు నవంబర్లో ఇంతకు ముందు మనకి నోటిఫికేషన్ డేట్ అనేది వచ్చేసింది కదా, ఎంతవరకు రాలేదు ఏంటంటే సో కరెక్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేయలేకపోతున్నారు. చేసినా సరే ఒకరు ఇద్దరు లేదా పది మందికి చేయగలుగుతారు, అంతకన్నా ఎక్కువ మందికి చేయాలంటే కాస్త కష్టం అవుతుంది. కాబట్టి సో దయచేసి సో మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి. సో ఫోన్ కాల్స్ అనేవి సో అడ్మిషన్ గురించి మీరు సో ప్రత్యేకించి మీరు చేయక్కర్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వెంటనే మీకు ఏదైతే నోటిఫికేషన్ వస్తుందో నెక్స్ట్ మినిటే మీకు నోటిఫికేషన్ అనేది రావటం అయితే జరుగుతుంది మీ మొబైల్కి కూడా. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ మినిటే మీకైతే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఎవరైతే సైనిక్ స్కూల్ అండ్ NAVODAYA ఆర్ఎంఎస్కి సంబంధించి ప్రిపేర్ అవుతున్నారో స్టూడెంట్స్, మీకు క్లియర్గా నేను చెప్తున్నానమ్మా, ఇంకా మనకున్నది చాలా తక్కువ టైం. సో మీరు ఎప్పుడు ఏదైతే ఈ టైం ఉందో ఈ టైంని జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. ఎంత ఎక్కువైతే అంత ఎగ్జామినేషన్స్ రాయండి. సో వీలైనంత వరకు సిలబస్ ఏది ఉందో సిలబస్ అంతా చూసుకొని సో దాన్ని క్లియర్ చేసుకోవడానికి చూసుకోండి. సో ఎవరైతే సో ఆన్లైన్ క్లాసెస్ కావాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఏంటంటే మాకు కాల్ చేసినట్లయితే సో దానికి సంబంధించి ఎవరైతే టీం ఉన్నారో వాళ్ళు మీకైతే సో కాల్కి ఆన్సర్ చేయడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ మీ కాల్కి అనేది ఆన్సర్ చేయకపోయినట్లయితే సో నెక్స్ట్ మీకు ఫోన్ కాల్ అనేది సో ఆ రోజులోనే వస్తుందన్నమాట. సో కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో మన Annapurna Academy యాప్లోనే మీకు ఈ డీటెయిల్స్ అనేవి ఉంటాయి. ఓకేనా? సో NAVODAYAకి సంబంధించి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సో కేవలం నైన్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కే మీకు కోర్స్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇందులో కంప్లీట్ కోర్స్ ఉంటుంది. వీటికన్నా ముఖ్యంగా మీకు grand test and lesson wise exam examinations and practice టెస్ట్లు అన్నీ కూడా మీకు అందులో ప్రొవైడ్ చేయబడడం జరుగుతుంది అనమాట. సో ప్రతి ఒక్క స్టూడెంట్ NAVODAYAకి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఇవి చాలా యూజ్ అవుతుంది. సో దయచేసి యూజ్ చేసుకోండి ఎవరైతే ఉన్నారో వాళ్ళు. మీరు ఆల్రెడీ వేరే ఇన్స్టిట్యూట్స్లో ప్రిపేర్ అవుతున్నా సరే, at that same time Sainik స్కూల్కి సంబంధించి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇదే చెప్తున్నానండి. లాస్ట్ ఏదైతే థర్టీ డేస్ ఉంటుందో థర్టీ డేస్లో మేము గ్రాండ్ టెస్ట్ సెషన్ కూడా మేము కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో అరౌండ్ వాటికి సంబంధించి price thousand to thirteen hundred లోపే పెట్టే అవకాశం అనేది ఉంటుంది. లేదా ప్రస్తుతానికి ఇప్పుడు ఏవైతే క్లాసెస్ ఉన్నాయో క్లాసెస్తో పాటు కూడా మేము అటెండ్ అవుతాం అనుకున్నట్లయితే సో అరౌండ్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీసే ఉంటాయి అనమాట. సో మీకు లెసన్ వైజ్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి, ప్రాక్టీస్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, అన్నీ కూడా మీకు అందులో ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. అట్ that same time క్లాసెస్తో పాటు. లేదు మేము ఎగ్జామినేషన్స్కే అటెండ్ అవుతాం అనుకున్నట్లయితే ఒక twelve hundred to thirteen hundred రూపీస్లో మరొక వారం రెండు వారాలు ఏంటంటే ఆ కోర్స్ మీకు లాంచ్ అవడం అయితే జరుగుతుంది. At that same time NAVODAYA students కూడా. సో దయచేసి మన యాప్ అనేది లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి అక్కడ Annapurna Academy అని టైప్ చేసినట్లయితే మీకు మన యాప్ అనేది కనిపిస్తుంది. సో డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్ అనేది అటెండ్ అవ్వండి. సో మీరు ఎగ్జామినేషన్స్ కోసం అటెండ్ అవుతున్నారా, సో ఎగ్జామినేషన్స్ కోసం, లేదు క్లాసెస్ కావాలనుకుంటున్నారా క్లాసెస్ కోసం, ఓకేనా? సో ఉన్నది తక్కువ టైం కాబట్టి జాగ్రత్తగా యూస్ చేసుకోండి. మళ్ళీ మీకు చెప్తున్నాను, నోటిఫికేషన్ అనేది సో ఈ మంత్ వచ్చే అవకాశం అనేది ఇంకా మ్యాక్సిమం లేనట్టే నైంటీ నైన్ పర్సెంటేజ్ Next month first weekend or second weekend లోపు మళ్ళా మనకి నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? సో లాస్ట్ డేట్ అనేది మనకి సో జనవరి ఫస్ట్ వీకెండ్ వరకు వెళ్ళిపోవచ్చు అనమాట. సో మనకి ఎగ్జామినేషన్ అనేది అదే జనవరిలో మనకి లాస్ట్ మంత్ లాస్ట్ ఏదైతే మనకి ఆదివారం ఉంటుందో జనవరిలో వచ్చే లాస్ట్ సండేలో మనకి ఎగ్జామినేషన్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ అది మిస్ అయినట్లయితే ఫిబ్రవరిలో వచ్చే ఫస్ట్ వీకెండ్లో అయినా సరే ఎగ్జామ్ అయ్యేది ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఈ ఎగ్జామ్ డేట్స్ అనేవి సో నోటిఫికేషన్ వచ్చేంత వరకు కూడా మనకి పర్టికులర్గా తెలియదు కాబట్టి సో నోటిఫికేషన్ రాగానే మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ప్రత్యేకించి మీరు కాల్ చేసినా సరే మ్యాక్సిమం ఇదే మీకు అప్రాక్సిమేట్ ఏవైతే డేట్స్ ఉంటాయో ఆ డేట్స్ చెప్పడం అయితే జరుగుతుంది. కానీ సో కన్ఫర్మ్ డేట్స్ అనేవి ఎవ్వరూ చెప్పలేరు అనమాట. ఎందుకంటే అఫీషియల్ వెబ్సైట్ నుంచి మనకి ఎటువంటి సో నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వకుండా సో ఎవ్వరూ ఏమీ చెప్పలేరు. సో నేను ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే సో ఉన్న వాళ్ళతో నా ఫ్రెండ్స్తో నేను అక్కడ ఉన్న వాళ్ళతో నేను మాట్లాడి సో ఎన్టీఏలో కూడా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే ఉంటుందో సో అక్కడ నుంచి అక్కడ ఫ్రెండ్ ఒకరు ఉన్నారు వాళ్ళతో మాట్లాడాను. అలాగే సైనిక్ స్కూల్కి సంబంధించి ఇక్కడ కోరుకుండా కానీ లేకపోతే సొసైటీ సైనిక్ స్కూల్ సొసైటీలో కూడా అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి నేను మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వగలుగుతున్నాను. సో దయచేసి అర్థం చేసుకోండి. నోటిఫికేషన్ రాగానే మీకు వెంటనే మీరు యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నట్లయితే నెక్స్ట్ మినిట్ మీకు నోటిఫికేషన్ అనేది రావటం జరుగుతుంది. ఓకే, సో ఆ రోజు మళ్ళీ మనం కలుద్దాం.